హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. ముందుగా మా రియల్ న్యూస్ చూసే ప్రేక్షకులందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Mythri movie makers పై రవిశంకర్ నిర్మిస్తున్న సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా చిత్రీకరిస్తున్న చిత్రం పుష్ప ది రూల్ మనందరికీ తెలిసిందే. షెడ్యూల్ ప్రకారం చిత్రీకరణ పూర్తి అయ్యి ఉంటే ఆగస్ట్ పదహైదున ఈ సినిమా విడుదల కావాల్సి ఉంది. అయితే షూటింగ్ సకాలంలో పూర్తి కాకపోవడం, క్వాలిటీ విషయంలో చిత్ర యూనిట్ రాజీ పడకపోవడంతో ఈ మూవీని డిసెంబర్ ఆరున విడుదల చేయుటకు చిత్ర బృందం ప్రకటించింది. ఇక తాజా షెడ్యూల్ విషయానికి వస్తే ఈ నెల ఇరవై రెండున లేదా ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. ఈ చిత్రం శరవేగంగా చిత్రీకరణ, పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకుని డిసెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నారు.